భద్రాచలం శ్రీ సీతారాముల చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని అర్జీవన్ లేడీస్ క్లబ్ అధ్యక్షురాలు చింత్ర లక్ష్మీ శ్రీనివాసులు కోరుకున్నారు. భద్రాచలం శ్రీరామచంద్ర స్వామి దేవాలయంలో జరుగు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కొరకు గోటితో ఒలిచే కోటి తలంబ్రాల కార్యక్రమంలో భాగంగా బుధవారం బంగ్లాస్ ఏరియాలోని దుర్గా అమ్మవారి ఆలయంలో ఆర్జీవన్ లేడీస్ క్లబ్ మహిళలు గోటితో వడ్లను ఒలిచి తలంబ్రాలుగా చేశారు. ఈ సందర్భంగా లేడీస్ క్లబ్ అధ్యక్షురాలు మాట్లాడుతూ భద్రాచలం సీతారాముల కళ్యాణం కోసం ఊరు ఊరిన గోటి తలంబ్రాలను తయారు చేసి రాములవారి తలంబ్రాల కోసం పంపడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా ఆర్జీవన్ లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో గోటి తలంబ్రాలను తయారు చేసి భద్రాచలంకు పంపడం జరుగుతుందని, ఈ తలంబ్రాలను సీతారాముల కళ్యాణం తలంబ్రాలలో కలపడం జరుగుతుందని తెలిపారు. అంతకుముందు ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ లక్ష్మి దంపతులు దుర్గామాత అమ్మవారిని దర్శించుకున్నారు.
ఈరోజు బంగ్లోస్ ఏరియాలో అమ్మవారి గుళ్ళో మేమందరము కోటి తలంబ్రాలు శ్రీరామనవమి శ్రీరాముని కళ్యాణం కోసము ఇక్కడ ఈరోజు మేము బంగ్లోస్ మహిళలందరము గోటితోటి ఒలిచి అక్షంతలను కోటి తలంబ్రాలను ఒలవడానికి ఇక్కడ అందరం సమావేశం అయ్యాము. ఈ కోటి తలంబ్రాలు ఈరోజు ఒలిచాక తర్వాత భద్రాచలం పంపిస్తాము. అక్కడ శ్రీరామ నవమి రోజున శ్రీరాముని కళ్యాణం రోజున ఈ అక్షంతలు అందులో కలుపుతారు. అందరూ అన్ని ఊర్ల నుండి కూడా అక్కడికి పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. శ్రీరాముడిని ఎక్కడైతే ఏ ఊర్లో అయినా పూజిస్తారు. శ్రీరాముడిని గుడి లేని ఊరంటూ లేదు. ఆ రాములవారి కళ్యాణం అన్ని ఊర్లలో జరుగుతుంది. అందరూ ఆయురారోగ్యాలతోటి శ్రీరామ రాజ్యం లాగా సుభిక్షంగా ఉండాలని, ఆ రాముని ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ లేడీస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి చిలుక లక్ష్మి, మాలతి, ఆర్జీ 2 సభ్యులు నిర్మల, సుధా, స్వరూప, నీరజ, వీనసింగ్, రోజా, సుజాత, సావిత్రి, రమ, కళ్యాణి, లలిత, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.